అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ శ్రీమద్ భగవద్గీత, భగవంతుడు తెలియచేసిన భగవద్గీత. ఈ భగవద్గీత అందరము చదువుకుంటున్నాము, మాకు అన్ని శ్లోకాలు వచ్చు అని అందరూ చెప్తున్నారు. అందరూ చదువుకోవటం, తెలుసుకోవటం చాలా ఆనందమైన విషయమే. కానీ భగవద్గీతని చదువుకునేటప్పుడు మన బుద్ధిని, విచక్షణని ఉపయోగించి శాస్త్రానికి లోబడి ఉన్నదా, శాస్త్రానికి సంబంధించిన విషయమే ఇందులో బోధించారా అని చూసుకోవాలి. ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలోని మా భగవద్గీతలో మాత్రమే ఏ శ్లోకము ఏ కర్మయోగానిక, బ్రహ్మయోగానిక, ప్రకృతి గురించా, సాకారానిక, నిరాకారముగా దేనికి చెప్పబడినది అని ఎంతో వివరంగా మనకి అర్థమైన తెలుగు భాషలోనే ఇక్కడ తెలియజేశారు స్వామివారు. ఇది శాస్త్ర సంబంధమైనదా కాదా అని యోచించుకొని చదువుకుంటే మనందరికీ జ్ఞానం అర్థమవుతుంది. ఈరోజు జ్ఞానయోగము అనే అధ్యాయంలో పంతొమ్మిదవ శ్లోకం గురించి తెలుసుకుందాం. యస్య సర్వే సమారంభ కామ సంకల్పవర్జితః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహు పండితం బుధః. ఈ శ్లోకము కర్మయోగము గురించి తెలియజేశారు. భావము: ఎవడైతే ఆశ అను గుణము లేకుండా సర్వ కార్యములు అంటే మంచి చెడు కార్యములు చేయును, ఎవడైతే జ్ఞానాగ్ని చేత కర్మను కాల్చును వానిని బుధులు జ్ఞాన పండితుడని అందురు. వివరము: సర్వే సమారంభ అని శ్లోకంలో కూడా అన్నారు. సర్వే సమారంభ అని శ్లోకంలో చెప్పి ఉన్నారు కదా. సర్వే అనుటలో అన్నీ అని అర్థము. మంచివి కావచ్చు, చెడువు కావచ్చు అని అర్థము ఇక్కడ. సర్వకార్యములు కోరిక లేకుండా చేయువానిని పండితుడని చెప్పవచ్చును అని అన్నాడు ఇక్కడ. ఇక్కడ ఒక సంశయము కొందరికి రావచ్చును. అదేమనగా, ఆశ ఉన్నప్పుడే కదా పని చేసేది, ఆశ లేనప్పుడు ఎవడు ఏ పని చేయడు కదా అని అందరికీ ఒక సందేహం వస్తుంది.
నిజమే, అందరూ ఆశ ఉన్నప్పుడే పనిని చేస్తున్నారు. అట్లు చేయువాడు జ్ఞాని కాడు. ఆశతో చేయువానికి కర్మ రహస్యము తెలియదు. ఆశ వలనే కార్యమనుకొనుచున్నాడు. నిజమైన జ్ఞానము తెలిసినవాడు కర్మ వలనే కార్యమను కర్మ వలనే కార్యము అనుకొనుచున్నాడు. నిజమైన జ్ఞానము తెలుసుకున్నవాడు మాత్రమే కర్మ వలన కార్యము అని అనుకొనుచున్నాడు. ఇది చాలా గ్రహించవలసిన ముఖ్యమైన విషయము. ఆశ వెనకాల ఉన్న కర్మను కూడా జ్ఞప్తిలో పెట్టుకుని చేయుచుండుట వలన వానిని కర్మయోగి అని అనుచుందురు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం, జ్ఞానాగ్ని చేత కర్మ కాలినవాడు అని అర్థము. ఇక్కడ జ్ఞానాగ్ని అనుమాట కొత్తగా వచ్చినది. జ్ఞానాగ్ని యోగం ఆచరించువాని ఎందే ప్రజ్వరిల్లును. యోగులు జ్ఞానాగ్ని కలవారై ఉందురు. యోగులు మాత్రమే జ్ఞానాగ్ని కలవారై ఉందురు. వారి యందు జ్ఞానాగ్ని కర్మలను కాల్చునదై ఉన్నది. జ్ఞానాగ్ని యోగి అందు ఎట్లున్నది అని మనకి ఒక ప్రశ్న వస్తే, అది అతనికి ఎట్లు లభించుచున్నది అను ప్రశ్నలు కొందరికి రావచ్చును. జ్ఞానాగ్ని ఎట్లున్నది, అతనికి ఎట్లు లభ్యమవుతున్నది? సంశయములు లేకుండా పోవాలంటే జ్ఞానాగ్ని విషయం కొంతైనా ఇక్కడ తెలుసుకోవాలి. ఎందుకంటే జ్ఞానాగ్ని ఇక్కడ జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని అన్నారు కాబట్టి ఇక్కడ ఏమన్నారు, జ్ఞానాగ్ని విషయము కొంత తెలుసుకోవాలని ఇక్కడ స్వామివారు తెలియజేస్తున్నారు. మామూలు అగ్నిచే వంటలు చేయుచున్నాము. మనము వంట ప్రారంభించక ముందు పొయ్యిలో అగ్ని లేదు. వంట ప్రారంభించిన తర్వాత పొయ్యిలో అగ్నిని రగుల్చుతాము. మొదట లేని అగ్నిని అగ్గి పుల్ల నుండియో లేక చెకుముకి రాయి వల్లనో అగ్నిని పుట్టించుచున్నాము. మనము బయట తయారు చేయు అగ్ని కంటికి కనిపించును, తాకితే చేయి కూడా కాలును. అగ్ని ఏ వస్తువునైనా కాల్చివేయును. గంధపు చెక్కైనా తుమ్మ చెక్కైనా అగ్నికి సమానమే. అట్లే ప్రాణము లేని వస్తువును కానీ ప్రాణమున్న మనిషిని కానీ రెండింటిని కాల్చివేయు స్తోమత కలది అగ్ని. ఈ అగ్నిని గురించి తెలియని వారు ఉండరు. మరొకటి మనకు తెలియని అగ్ని కూడా ఉన్నది.
అది బయట వస్తువులను కాల్చలేని అగ్ని, మన శరీరమును కొద్దిగా కూడా కాల్చలేనిది అది. కేవ ఇది మన శరీరమును కొద్దిగా కూడా కాల్చలేనిది, కేవలము కర్మలను మాత్రము కాల్చున్నది. కంటికి కనిపించని ఆ అగ్ని యొక్క పేరు జ్ఞానాగ్ని. కంటికి కనిపించే అగ్ని మనం వంట చేసుకుంటున్నాము, అన్నిటినీ కాల్చగలదు. కానీ కనిపించని అగ్ని ఒకటి ఉంది. కనిపించని అగ్ని ఏంటంటే జ్ఞానాగ్ని. ఈ జ్ఞానాగ్నికి సాధారణ అగ్నికి చాలా తేడాలున్నాయి. ఆ తేడాలు మనం ఇక్కడ గమనించి తెలుసుకుందాం. సాధారణ అగ్నికి జ్ఞానాగ్నికి ఎన్నో భేదాలు ఉన్నాయి. ఇక్కడ పరిశీలించి శ్రద్ధగా తెలుసుకుందాం. మామూలు సాధారణ అగ్నికి కంటికి కనిపించున్నది, జ్ఞానాగ్ని కంటికి కనిపించదు. అగ్ని కట్టెలను కాల్చును, కర్మలను కాల్చలేదు. జ్ఞానాగ్ని కర్మలను కాల్చును, కట్టెలను కాల్చలేదు. స్థూల శరీరమునకు వేడి కలగజేయును అగ్ని. జ్ఞానాగ్ని సూక్ష్మ సూక్ష్మ శరీరమునకు వేడి కలుగు చేయును. అగ్ని మంచి చెడు వస్తువుల భేదము లేకుండా కాల్చును. కానీ జ్ఞానాగ్ని పాప పుణ్య కర్మ భేదము లేకుండా కాల్చును. అగ్ని ప్రకృతి సంబంధమైనది, జ్ఞానాగ్ని పరమాత్మ సంబంధమైనది. అగ్ని స్థూలమునకు కనిపించును, జ్ఞానాగ్ని సూక్ష్మమునకు కనిపించును. అగ్ని జ్ఞానులై అజ్ఞానులైన వెలిగించగలదు. అగ్ని అజ్ఞానులైన వెలిగించగలదు గలరు. అగ్ని అజ్ఞానులైన వెలిగించగలరు. జ్ఞానాగ్ని యోగులకు మాత్రము వెలుగును. అగ్ని శరీరము బయట నిలువ ఉండును. జ్ఞానాగ్ని శరీరము లోపల నిలువ ఉండును. అగ్ని నీటికి ఆరిపోవును, గాలికి మండును. జ్ఞానాగ్ని నీటికి ఆరిపోదు, గాలికి మండదు. అగ్ని ఇతరుల యొక్క వస్తువులను వేటినైనా కాల్చును. జ్ఞానాగ్ని మాత్రం ఇతరుల ప్రారబ్ధమును మాత్రము కాల్చును. అగ్ని తన శరీరములోని ఏ భాగమైనైనా కాల్చును. జ్ఞానాగ్ని తన శరీరంలో ఆగామిక కర్మను సంచిత కర్మను కాల్చును. అగ్ని ఎక్కడైనా ఎప్పుడైనా తయారు చేయవచ్చును. జ్ఞానాగ్ని మాత్రం యోగము చేయి సమయములోనే తయారగును. కర్మలకు కర్మయోగులకు శరీరము లోపల నుంచి, బ్రహ్మయోగులకు శరీరము బయట నుండి చేరును. జ్ఞానాగ్ని యోగము చేయి సమయంలోనే తయారవుతుంది. ఇది కర్మయోగులకు శరీరము లోపల లోపల నుంచి, బ్రహ్మయోగులకు శరీరము బయట నుంచి ఈ జ్ఞానాగ్ని అనేది చేరుతుంది అని ఇక్కడ శ్రీకృష్ణుల వారు తెలియజేశారు. జ్ఞానాగ్ని అను మాట విషయము అర్థమగుటకు చెప్పిన ఉపమానము కానీ వాస్తవానికి జ్ఞానాగ్ని లేదని చాలామంది చెప్పుచున్నారు. ఎవరు ఏమి చెప్పినప్పటికీ గీతలో దీనిని ప్రత్యేకించి వ్రాయనప్పటికీ సత్యము కొంతకాలము కనిపించకపోయినప్పటికీ గీతలో ఈ శ్లోకానికి అర్థము ఎవరు సంపూర్ణంగా తెలియచేయనప్పటికీ కూడా సత్యము కొంతకాలము కని కనిపించకపోయినప్పటికీ దానికి నాశనము లేదు, ఏనాటికైనా అది బయటపడగలదు సత్యము. అట్లే భగవద్గీతలోని సత్యములను ఎవరూ గుర్తించనంత మాత్రమున అవి మాసిపోవు. మానవాళికి తెలియాలను భగవంతుని ఉద్దేశము వృధా కాదు. నూరు మంది గుర్తించలేకపోయినా చివరకు ఒక్కడైనా భగవంతుడు నిజభావం గుర్తించను. అట్లు చివరకు ఒకడు కూడా గుర్తించకపోతే అయి ఆయన అంటే తన పరమాత్మ మళ్ళీ జన్మలోనైనా దానిని గుర్చి తెలియచేయును. ఒక్కడు కూడా గుర్తించకపోతేనంట పరమాత్మ మరలా జన్మలోనైనా తెలియచేయవచ్చునంట. ఇక్కడ ఇక్కడ జ్ఞానాగ్ని విషయం కూడా అలాంటిదే. జ్ఞానాగ్ని ఉపమానము కాదు. అగ్నిని జ్ఞానాగ్నికి ఉపమానముగా చెప్పటమైనది. అగ్నిలో కట్టెలు కాలునట్లు జ్ఞానాగ్నిలో సర్వకర్మలు కాలిపోయి కాలిపోవునని భగవంతుడు ఇదే భగవద్గీతలో మరొక చోట కూడా చెప్పాడు. దీనిని బట్టి జ్ఞానాగ్ని ఉన్నదేనని దానికి ఉపమానముగా బయట అగ్నిని చెప్పటమైనదని తెలియచున్నది. అంతేకాక జ్ఞానాగ్ని కర్మయోగులలో ఒక విధముగా, బ్రహ్మయోగులలో ఒక విధముగా పనిచేయుచు తన ఉనికిని చాటుకొనుచున్నది. జ్ఞానాగ్ని యోగుల శరీరంలో ప్రత్యేకమైన పనులు చేయుచు అది అజ్ఞానుల మీద యోగుల ద్వారా ప్రసరించి ప్రత్యక్ష ప్రమాణములు చూపుచున్నది. జ్ఞానాగ్ని అది ఉన్నదనటకు అంతకంటే నిదర్శనములు వేరే అవసరము లేదనుకుంటాము. జ్ఞానాగ్ని విషయము తెలియకపోతే జ్ఞాన దృష్టికి మసక చీకటి ఉన్నట్లే.
అందువలన జ్ఞాన నేత్రము యొక్క చూపు సరిగా ఉండాలంటే ఇక్కడ జ్ఞానాగ్నిని గూర్చి విపులముగా తెలుసుకోవాలి. తెలుసుకుందాం. ఇక్కడ వెనుక పట్టికలో చెప్పబడిన వరుస ప్రకారం మనం ఇప్పటిదాకా తెలుసుకున్న వరుస ప్రకారము ఇక్కడ ఫస్ట్ది ఏంటంటే ఒకటోది కంటికి కనిపించున్నది కాదన్నాము జ్ఞానాగ్ని. జ్ఞానాగ్నికి స్థూల ఆకారము లేదు. ఇది మామూలు అగ్ని వలె ఎర్రగా ఉండునని కూడా చెప్పలేము జ్ఞానాగ్నిని. కొందరి దేవతల జ్ఞానుల చిత్రపటంలో వారి తల వెనుక ప్రకాశమున్నట్లు గుర్తించి ఉండుటన మనకు కనిపించగలదు. అది వారి జ్ఞాన ప్రకాశమని, వారి తలలో జ్ఞానాగ్ని ఉన్నదని తెలిసిన వారు పూర్వము నుంచి అట్లు చిత్రించుచున్నారు. ఈ చిత్రములు జ్ఞానాగ్ని తలలో ఉండునని తెలియజేయచు దాని ఉనికిని సూచిస్తున్నాయి. మన దేవతా చిత్రపటంలో చూస్తున్నాం కదా, జ్ఞానాగ్ని తలలో ఉండునట్లు తల దగ్గర ప్రకాశవంతంగా మనకి చూపిస్తున్నారు. రెండవది, జ్ఞానాగ్ని అగ్ని వలె బయటి వస్తుజాలమును ఏమీ చేయలేదు. దాని ప్రభావమంతయు పాపపుణ్యములను కాల్చివేయటమే. కావున జ్ఞానాగ్నికి సమిధలు కర్మలేనని చెప్పవచ్చును. మూడవది, సూక్ష్మ శరీరముతో తిరుగు గ్రహాలను జ్ఞానాగ్ని వేడెక్కించును. అందువలన యోగుల సమీపములో దయ్యాలనబడు సూక్ష్మ శరీరములు నిలువజాలవు. జ్ఞానాగ్ని వేడికి తట్టుకోలేక వారికి భయపడును. యోగుల దగ్గర యోగులు చెప్పినట్లు నడుచుకొనును. ఈ ప్రకారము యేసు ప్రభు వద్ద ఎన్నో దయ్యములు దయ్యములు నమస్కరించి ఆయన మాట ప్రకారము పోయినవైన బైబిలులో కూడా కలదు. నాలుగవది, కర్మ అనగా పాపము మరియు పుణ్యము యొక్క కలయిక. జ్ఞానాగ్ని యొక్క సహజత్వము కర్మను కాల్చుట. కర్మలో ఉన్న పుణ్యము మంచిదని, పాపము చెడ్డదను భేదములు దానికి లేవు. తన పద్ధతి ప్రకారము కర్మలో ఉన్న దేనినైనా కాల్చును. ఐదు, జ్ఞానాగ్ని పరమాత్మ సంబంధమైనది, ప్రకృతి సంబంధమైన కర్మలకు వ్యతిరేకమైనది. అంతేకాక పరమాత్మ వలె బయలులో కూడా అణిగి ఉన్నది. బ్రహ్మయోగులకు బయట నుండే వారిలోనికి ప్రవేశిస్తున్నది. ఆరవది, జ్ఞానాగ్ని గ్రహాలు విగ్రహాలు అనుబడు సూక్ష్మ శరీరములకు కనిపించును.
జ్ఞానాగ్ని ఏ యోగి వద్ద ఎంత ఉన్నది, యోగులలో ఎవరి వద్ద ఎక్కువ ఉన్నది వాటికి తెలియను, గ్రహాలకు విగ్రహాలకి. అందువలననే యోగులకు దెయ్యాలు మరియు చిన్న చిన్న దేవతలు సహితము భయపడుదురు. దేవతలు సహితము యోగులకు నమస్కరించుచుందురు. చరిత్రలో మనుషులైన యోగుల మాటను గౌరవించి దేవతలు కూడా పనిచేశారని అనేక సందర్భముల్లో మనం విన్నాము. ఏడవది, జ్ఞానాగ్ని యోగుల యందు మాత్రమే వెలుగును. యోగ సమయములో మాత్రము ప్రజ్వరిల్లు అగ్ని జ్ఞానాగ్ని. అందువలన యోగులు తప్ప ఎవరి యందును వెలుగునది కాదు జ్ఞానాగ్ని. ఎనిమిదవది, జ్ఞానాగ్ని బయట అగ్ని వలె నీటికి ఆరిపోవునది కాదు. ఇది ప్రకృతిలోని శక్తులకు లొంగునది కూడా కాదు. పంచభూతములకు అతీతమైనది. తొమ్మిది, జ్ఞానాగ్నిని ఇతరుల కర్మ మీద యోగి సంకల్పము చేత ప్రసరింప చేయవచ్చును. జ్ఞానాగ్నిని హస్తము, పాదము, చూపు ద్వారా యోగి శరీరము నుండి ఇతర శరీరములో ప్రవేశించిన జ్ఞానాగ్ని ఆ శరీరములో ఉన్న సంచిత ఆగామి ప్రారబ్ధమనబడు కర్మల కర్మలలో ప్రారబ్ధము మీదకు పోయి దానిని కాల్చివేయును. ఇది జ్ఞానాగ్ని ఉన్నదనుటకు ప్రత్యక్ష ప్రమాణము. యేసు ప్రభు తన చేతితో తాకి ప్రారబ్ధ కర్మ అయిన కుష్ఠరోగములను పోగొట్టెను. అట్లే గుడ్డువాని కళ్లకు చూపు తెప్పించెను. ఇక్కడ యేసు ప్రభు శరీరము నుంచి బయటికి వచ్చిన జ్ఞానాగ్ని గుడ్డివాని శరీరంలో అంధత్వమునకు కారణమైన ప్రారబ్ధమును కాల్చివేయటం వలన వానికి వెంటనే చూపు వచ్చెను. ఇట్లు ఎందరో యోగులు వారి జ్ఞానాగ్ని చేత కొందరి రోగములను అంగలోపములను పోగొట్టినట్లు ఎన్నో ఆధారములు ఉన్నవి. ఇంకా పదవది చూద్దాం. యోగుల శరీరము నుండి బయటికి వచ్చి ఎదుటవాని ప్రారబ్ధము మీద దాడి చేసిన జ్ఞానాగ్ని యోగుల శరీరములలో మాత్రము ప్రారబ్ధము మీద పని చేయదు. ఉదాహరణకు ఒక యోగి కడుపు నొప్పితో బాధపడుచున్న ఎదుటివానిని చూచి దయ తలిచి తన యొక్క యోగాగ్ని అంటే జ్ఞానాగ్ని చేత వాని ప్రారబ్ధమును కాల్చివేసి వానికి కడుపు నొప్పి లేకుండా చేయవచ్చును యోగి. ఆ యోగికి ఉన్న చిన్న చెవి నొప్పిని తప్పనిసరిగా అనుభవించుచుండెను.
వానికి కడుపు నొప్పి బాగు చేసిన వానివి నీకున్న చెవి నొప్పిని బాగు చేసుకోలేవా అని ప్రశ్నించితే యోగికి యోగిని నా శక్తి నా మీద పనిచేయదు అని అనెను. దీనిని బట్టి యోగి శరీరంలోని జ్ఞానాగ్ని అతని ప్రారబ్ధము మీద పనిచేయదని తెలియచున్నది. యోగి శరీరములోని అగ్ని ఏ కర్మ మీద పనిచేయును అని అనినా ఇది బ్రహ్మయోగిలో ఒక విధముగా, కర్మయోగంలో కర్మయోగిలో ఒక విధముగా పనిచేయుచున్నది. బ్రహ్మయోగిలోని జ్ఞానాగ్ని అతని సంచిత కర్మ మీద పనిచేయును. అట్లే కర్మయోగి శరీరంలోని జ్ఞానాగ్ని అతని అతని ఆగామిక కర్మ మీద పనిచేయును. ప్రారబ్ధమనగా ప్రస్తుతము అనుభవించున్నదనియు, ఆగామిక కర్మ అనగా చేయుచున్న కార్యములో కొత్తగా వచ్చుచున్నదనియు, సంచిత కర్మ అనగా జన్మ జన్మల నుండి మిగులుచూ వచ్చిన కర్మ అని ఇక్కడ తెలియాలి. పదకొండు. జ్ఞానాగ్ని అగ్నిపుల్లల్లోనూ అగ్నివలే కనిపించక జ్ఞానాగ్ని అగ్నిపుల్లల్లోని అగ్నివలే కనిపించక ప్రపంచమంతా వ్యాపించి ఉన్నప్పటికీ అగ్గిపుల్ల గీచినప్పుడే మండినట్లు జ్ఞానాగ్ని యోగుల యోగము చేయునప్పుడే ప్రజ్వరిల్లును. బ్రహ్మయోగము ఆచరించువానికి బయట ఉన్న జ్ఞానాగ్ని కణములు యోగదండములు ఉపయోగించిన పక్కగాక ఉపయోగించిన ప్రక్కగాక దానికి వ్యతిరేక్త దశలోనే బ్రహ్మనాడిలో చేరి దాని ద్వారా శిరోభాగమును చేరి ప్రజ్వరిల్లుచుండును. ఈ విధ విషయము ఐదవ అధ్యాయము ఆత్మ సంయమ యోగములో బ్రహ్మయోగమును గురించి చెప్పిన చోట వివరముగా చెప్పబడినది. ఈ కర్మయోగము ఆచరించు వానికి తలలోనే ప్రజ్వరిల్లును అగ్ని. కర్మయోగులకు బ్రహ్మయోగులు వలె చర్మాసనము, యోగదండము, పద్మాసనము యొక్క ఆవశ్యకత ఉండదు. బ్రహ్మయోగులకు బయట నుండి లభించు జ్ఞానాగ్ని బ్రహ్మనాడిని చేరి భూమి ఆకర్షణ చేత కొంత కింది భాగములో నుండి బయటకు పోవు అగ అవకాశము ఉండుట వలన జ్ఞానాగ్ని అలా కొంచెము కూడా నష్టము కాకుండునట్లు దర్భలు, చర్మములు ఆసనముగా సమకూర్చుకోవలెనని పెద్దలు చెప్పారు. ఇవన్నీ జ్ఞానాగ్ని ఉన్నదని చెప్పుటకు తార్కాణములు. ఈ శ్లోకము ఇంతటితో సమాప్తము. అందరికీ నమస్కారం.